Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara గారు ప్రజెంట్ యాస్ ఐలాండ్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారన్న సంగతి నాకు తెలిసిందే. అయితే అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి వెకేషన్కి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా పెడుతూ చాలా చాలా మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. అందులో భాగంగా ఉన్న అక్కడ స్టేడియంకి సంబంధించింది, ఇంకా క్రికెట్ జరుగుతున్న ఒక స్టేడియంకి సంబంధించిన పిక్స్ అనేవి, ఇంకా అనేక చోట పాప్ సింగర్స్ లాంటి వాళ్ళు పాడుతూ ఉన్న ఒక అకేషన్ ఉన్న చోటకి ఇలా వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి పిక్ని కూడా నిన్న తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అక్కడ ఇలా ఒకరు సింగింగ్ చేస్తూ ఉంటే అక్కడ రెడ్ కలర్ లైట్స్తో ప్రజలందరూ కూడా తన్నే ఎంకరేజ్ చేస్తూ ఉన్న పిక్స్ అనేవి, వీడియోస్ అనేవి నిన్న సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా 2024లో తనకి పిక్స్ అన్నింటినీ కూడా మలేషియా వెళ్ళడం వీటన్నింటినీ రీక్యాప్తో తన పిక్స్ అన్నింటినీ కూడా ఒక వీడియో రూపంలో తన సోషల్ మీడియా అకౌంట్లో raksha ma'am post చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.